Vijayalakshmi from news studio. ఈరోజైతే మన ముందు గెస్ట్గా ఉన్నారు నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి samajvadi party తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు ఒక వార్డ్ మెంబర్గా గెలుపొందారు అనని విన్నాను, అంటే మీ మిసెస్ గారు. అసలు మీరు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నేనైతే వార్డు మెంబర్గా ఉండేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కుర్రవాళ్ళందరూ కావాల్సిన స్టేజ్ ఒకటి పెట్టాము.
ఓకే.
అలాగే నెక్స్ట్ ఏంటంటే ఒక 23 ఇల్లులు తెప్పించాను జగనన్న కాలనీలో నా వార్డులో.
ఓకే. హ్మ్.
అలాగే 10 ఇల్లులు లోన్లు చేయించాను నా సొంత నేను ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి.
హ్మ్. ఓకే.
అలాగే మా తోట కళలు డెంకాడ తోట కళలకి 8 పోల్స్, కరెంట్ పోల్స్ 1,40,000 రూపాయలు ఖర్చు అయ్యింతో అది పంచాయతీ నుంచి అడిగేసి నేను తెప్పించాను.
ఓకే.
అలాగే అదే రోడ్లో ఎప్పుడో బురద బురదగా కొట్టుకెళ్ళిపోయిన ఎప్పుడో బురదతో ఉన్న రోడ్ని మా కలపోలందరూ సొంత నిధులు వేసుకొని వాళ్ళందరి సహకారంతో ఆ రోడ్డు వేసాము.
ఓకే.
అది ఒకటి మేము చేయించింది.
హ్మ్.
నెక్స్ట్ అంటే చాలా సీసీ రోడ్లు వేసాను, కాలువలు వేసాను. అంటే ఇంత తక్కువ టైంలో నేను వార్డు మెంబర్గా ఉండేటప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయినప్పుడు చాలా కార్యక్రమాలు చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాను.
ఓకే.
సమాజ సేవ కోసం ప్రజలకి నేను ఎంతో కృషి చేద్దామనే ఒక ఆలోచనతో నేను ఉండి ఒక ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను.
సార్, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, జగనన్న ఇల్లులు 23 ఇప్పించాను అన్నారు. ఆ ఇల్లులు మీరు పట్టాలు ఇప్పించారు కానీ వాళ్ళు నిజంగా ఆ హౌస్ లో ఉంటున్నారా లేదా అది చెప్పండి.
ఒక 10 మెంబర్స్ వరకు అయితే ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ అయిపోయామ్మా నేను ఇప్పించిన దాంట్లో.
ఓకే. హ్మ్.
మరీ నిరుపేదవాళ్ళకి ఇప్పించాను నేను కూడా.
హ్మ్.
వాళ్ళు కూడా అసలు వాళ్ళకి ఏమీ లేదు, అలాంటి వాళ్ళకి నేను ఇప్పించాను.
హ్మ్. ఓకే.
వాళ్ళు 10 మంది రెడీగా కట్టుకున్నారు, మిగతా కొంతమంది కట్టుకోలేకపోయి సగం సగం కట్టి ఆపేశారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరైతే వైసీపీ లాగా సింగిల్ ఎజెండాతో అందరూ 175 స్థానాలలో పోటీ చేయబోతున్నారు. మరి ప్రత్యేక హోదా గురించి మీరు మాట్లాడతారా మీ పార్టీ వాళ్ళు?
ప్రత్యేక హోదా గురించి నాకు నచ్చిన మా అఖిలేష్ యాదవ్ గారు, నేను మెయిన్ ఈ కాన్సెప్ట్ నాకు నచ్చిందే మెయిన్ ఈ సమాజ్వాదీ పార్టీలోకి వెళ్ళడానికి కారణం మెయిన్ ప్రత్యేక హోదా అమ్మా.
ఓకే.
అఖిలేష్ యాదవ్ గారు పార్లమెంట్లోనూ ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న ఒక నాయకుడు, ఒక బీసీ నాయకుడు మన ఆంధ్రప్రదేశ్ గురించి ఇద్దరు సీఎంలు మాట్లాడలేని మాట ఒక ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజ్ గురించి ఆయన మాట్లాడాడు.
ఓకే.
అంటే మన రాష్ట్రంలో ఉన్న గత ప్రభుత్వంలో ఉన్న సీఎం, ఈ ప్రభుత్వంలో ఉన్న సీఎం ఏమి చేశారు అని క్వశ్చన్ ఇస్తున్నాను.
హ్మ్.
వీళ్ళిద్దరూ బీజేపీకి తొత్తులుగా ఉండి పనిచేస్తున్నారా అది నా కాన్సెప్ట్ అమ్మ.
ఓకే. హ్మ్.
అది ఏంటి అసలు వాళ్ళ ఆలోచనలు ఏంటి అర్థం కాలేదు.
హ్మ్.
ప్రజలకి ఏం న్యాయం చేయగలరు? ఒక ప్రత్యేక హోదా రావడం వల్ల ఎంత ఉపయోగాలు ఉన్నాయంటే, ప్రత్యేక హోదా రావడం వల్ల ధరలు తగ్గుతాయి, మెయిన్ నిత్యావసర సరుకులు తగ్గుతాయి, పెట్రోల్ ధర తగ్గుతుంది, జిఎస్టీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈ జిఎస్టీ ఉండడం వల్ల మధ్యతరగతి కుటుంబీకులు ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. ఈ రోజు ఏది కొనుక్కోవాలంటే జిఎస్టీ 18%. వీడు బతికేదే బతుకు తక్కువతో కొనుక్కుంటాడు, దాని మీద జిఎస్టీ, తిండి దాని మీద జిఎస్టీ, టిఫిన్కి వెళ్తే జిఎస్టీ, ఒక ఐరన్ కొంటే జిఎస్టీ, ఒక సిమెంట్ కొంటే జిఎస్టీ, ప్రతి నిత్యావసర సరుకులకు అన్నింటికి జిఎస్టీ వేసుకుంటే సామాన్య మానవుడు ఎలా బతుకుతాడు, పేదోడు ఎలా బతుకుతాడు అనే క్వశ్చన్.
ఓకే. ఓకే.
అదే ప్రత్యేక హోదా ఉండడం వల్ల, ఎందుకంటే ప్రత్యేక హోదా ఉండడం వల్ల వాళ్ళ బెనిఫిట్స్ ప్రతి రేట్లు తగ్గుతాయి అన్నమాట. నిత్య ఒక 10 సంవత్సరాలు మనకు ప్రత్యేక హోదా ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎంత డెవలప్ అవుతుందంటే కంపెనీలు వస్తాయి.
ఓకే.
దానివల్ల కంపెనీలు రావడం వల్ల ఏంటంటే వలసలు తగ్గుతాయి. వలసలు తగ్గడం వల్ల జనాభా డెవలప్మెంట్ అవుతుంది. ప్రతి ఒక్కడు ఎంతో కొంత సంపాదించుకునే ఆలోచన ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే సంపాదించుకునే ఆలోచన ఉండడం వల్ల ఈరోజు నోట్లకి డబ్బులు తీసుకునే స్తోమత రావసరం లేదు. నోటికి డబ్బులు తీసుకోవడం వల్ల అవసరం ఏంటి, ఒక 500 1000 ఇచ్చే నోటు కోసం సంవత్సరం 5 సంవత్సరాలు వాళ్ళు అమ్ముకుంటే ఒక 5 పైసలు కూడా పడట్లేదు రోజుకి లెక్కేసుకుంటే.
హ్మ్.
దానివల్ల ఉపయోగమే లేదు కదా.
ఓకే.
ఈ రోజు అయితే డబ్బులు చాలా వరకు రాజకీయ నాయకులు ఈరోజు ఈ గత ప్రభుత్వం ఎన్నో పథకాలు పెట్టింది.
హ్మ్.
గత పథకాలు పెట్టిన తర్వాత డబ్బులు ఇవ్వకుండా ఓటు వేయించుకోమని చెప్పండి. మా ప్రభుత్వం మా పార్టీ డబ్బులు ఇవ్వకుండా ఈరోజు ఓటు ఆడడానికి ముందుకు ఉంది. మా అఖిలేష్ యాదవ్ గారు పిఎం చేయడానికే మేము ధ్యేయంగా పెట్టుకొని సమాజ్వాదీ పార్టీని ఈ విజయనగరంలో ఫుల్గా నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తానని కోరుకుంటున్నాను.